గొల్లపల్లి మండల కేంద్రంలో ఆదివారం రోజున BJP మండలాధ్యక్షులు నేరేళ్ల మహేష్, BJP పట్టణాధ్యక్షులు సంగం కళ్యాణ్లపై కాంగ్రెస్ వారు దాడి చేయగా ఈ విషయం తెలుసుకుని సోమవారం ఉదయం పదకొండు గంటలకు గొల్లపల్లి వారి నివాసంలో కలిసిన BJP రాష్ట్ర నాయకులు ముదుగంటి రవీందర్ రెడ్డి, Jagtial BJP సీనియర్ నాయకులు సిపల్లి రవీందర్, లింగంపేట శ్రీనివాస్, చిట్టి శేఖర్రావు, నరపాక అశోక్, విహెచ్పీ నాయకులు అరుణ్, గాజు సంతోష్ దాడిపై వివరాలను అడిగి తెలుసుకుని జిల్లా పోలీసు అధికారులు వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. రవీందర్ రెడ్డి ఈ సందర్భంగా ఫోన్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ ఈటెల రాజేందర్ తో మాట్లాడి వివరాలను వారికి వివరించగా దాడి చేసిన వారిపై జిల్లా పోలీసు అధికారులతో మాట్లాడి దాడి చేసిన వారిపై చర్యలు తీసుకునేలా చేస్తామని వారు హామీ ఇచ్చినట్లు ఆయన తెలిపారు.
అదే ఇక్కడ గొల్లపల్లిలో అటాక్ అయింది కార్యకర్త ఇక్కడే ఉన్నా
ప్లాన్ చేయి రేపు బంద్.
అందరం వస్తారు. యాభై మంది కాదు, వంద మంది
వాట్సాప్లలో పెట్టు, చేసి తిరిగి ప్లాన్ దాన్ని మైండ్ చేసుకోవాలి, క్యాచ్ చేసుకోవాలి.
జనరల్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ.
లాస్ట్కి వస్తే పవర్ కొడితే చిన్న పెట్టుకోవాలి, పిచ్చి పిచ్చి లంచం అటు ఇటు తిరగాలి. అట్లా చేస్తేనే ఇంకోసారి అరే ఆత్మరక్ష.
మనకు మన ప్రాణాపాయ
అందరికీ అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. మరి అంబేద్కర్ ఆశయాలు ఏదైతే ఉన్నాయో బడుగు బలహీన వర్గాలు ఎదగాలని, అందరితో సమానంగా కుల మతాలకు అతీతంగా మనం అభివృద్ధి చేయ చెందాలని చెప్పి ఆకాంక్షతో వారు రాజ్యాంగం రాశారు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దానికి భిన్నంగా అధికారం ఉంది అని ఏదైనా చేయొచ్చు అనే దిశగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మనకు అనేక చోట్ల జరుగుతున్న సంఘటనలు కనబడుతున్నాయి. నిన్న గొల్లపల్లిలో, Jagtial జిల్లా గొల్లపల్లిలో జరిగినటువంటి సంఘటన భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు కట్ట మహేష్ గారు, పట్టణ BJP అధ్యక్షులు కళ్యాణ్ సంఘం కళ్యాణ్, కొత్త వెంకటేష్ ముగ్గురు మీద కూడా దాడి చేయడం జరిగింది. కట్ట మహేష్ మండల ప్రెసిడెంట్ ఇంటి మీద దాడి చేశారు. ముప్పై నుండి నలభై మంది కాంగ్రెస్ వాళ్ళు గుండాలు, కత్తులు, మరి కట్టెలు పట్టుకొని దాడి చేయడం జరిగింది. ఇది పూర్తిగా ఈ మధ్య జరిగే సంఘటనల్లో మనం ఆలోచన చేస్తే అంటే సంస్కారం లేనటువంటి వాళ్ళు, ఏమాత్రం కూడా సంస్కారం లేనటువంటి వాళ్ళు చేసేటువంటి పని. ఇటువంటి దాడులు ఏదైతే ఉన్నాయో మనం మొదటి నుండి కూడా ఈ దాడులను ఆపడానికి చట్టం ఉంది. మరి పోలీసులు వాళ్ళ విధి వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. దాడి జరిగినప్పుడు వెంటనే ఇన్ఫామ్ చేస్తే పోలీసులు వచ్చినాక కూడా ఇప్పటికి కూడా పోలీసులు వచ్చిన తర్వాత కూడా దాడి కంటిన్యూ అయింది. తర్వాత ఈ రోజు వరకు కేసు పెట్టిన తర్వాత కూడా వాళ్ళ మీద కేసు పెట్టాక కూడా ఈ రోజు వరకు కూడా ఆ దుండగులు ఇక్కడే బయట బహిరంగ తిరుగుతున్నారు, అరెస్ట్ చేయడం జరగలేదు. ఇది వ్యవస్థ. అంటే అధికార దుర్విని దుర్వినియోగం అనేది మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది. దాడులు చేయడం, దాడుల్ని ఎదుర్కోవడం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు పెద్ద కష్టమేం కాదు. ఒకప్పుడు నక్సలైట్స్ ఉన్న టైంలో కూడా నక్సలైట్స్ కార్యకర్తలు చంపేస్తున్న టైంలో కూడా ధైర్యంగా ఎదుర్కొన్నటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎంతోమంది కార్యకర్తలు ఉన్నారు. ఎప్పుడు అధికారం కూడా, అధికారం అనేది తెలంగాణలో ఎన్నడూ అధికారం రాకపోయినా కూడా కార్యకర్తలు అదే ఒక దాంతో పనిచేస్తూ ఉన్నారు ఆ రోజు నుండి ఈ రోజు వరకు. కానీ ఎన్నడూ దాడులు చేయలేదు. కానీ దాడులు జరిగినప్పుడు మాత్రం సమర్థంగా ఎదుర్కొనే సత్తా ఉన్నది కార్యకర్తలకు. కానీ అటువంటి విచక్షణారహితమైన పనులు ఇక ముందైనా చేయొద్దు. పార్టీ కాంగ్రెస్ పార్టీ దీనికి పూర్తిగా బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆ పార్టీ మండలాధ్యక్షుడు అతను మండలాధ్యక్షుడు పార్టీకి సంబంధించిన వాళ్ళు వచ్చి అటాక్ చేసినప్పుడు పార్టీ పూర్తిగా బాధ్యత వహించి దీనికి పార్టీ వైపు నుండి కూడా క్షమాపణ కోరాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా డిఎస్పి వారు కూడా గొల్లపల్లి విజిట్ చేయాలి.
దీనికి బాధ్యత వీపు లక్ష్యం వహించాలి.
ఎందుకంటే ఇంత పెద్ద దాడి జరిగిన తర్వాత దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది డిపార్ట్మెంట్. ఎందుకంటే ఇటువంటి దాడులు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండడం కోసం dsc వారు తప్పకుండా ఇక్కడికి రావాలి. వాళ్ళ మీద వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.